హలో అండి, హాయ్, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన రెసిపీ దొండకాయ మసాలా అండి. నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తా, చూసేయండి. ముందుగా ఇలా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత కొన్ని పల్లీలు వేసి కొంచెం సేపు వేగిన తర్వాత ఒక స్పూను ధనియాలు కూడా వేసుకుందామండి. పల్లీలు కొంచెం వేగినాకనే ధనియాలు వేసుకోవాలి, ఎందుకంటే పల్లీలు తొందరగా వేగవు కదా, ధనియాలు తొందరగా వేగిపోతాయి. అందుకని అవి కొంచెం సేపు వేయించుకున్నాక ఇలా ధనియాలు ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత అవి వేగాయండి. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే గిన్నెలో ఒక నాలుగు ఐదు ముక్కలు ఎండు కొబ్బరి కూడా ఇలా సన్నగా కట్ చేసి వేయించుకోవాలండి. అది కూడా వేగిపోయాయి. ఇవి గసాలు, ఒక స్పూను గసాలు, ఒక స్పూను నువ్వులు కూడా వేసుకొని వేయించుకుందాము. చూడండి, ఇవి తొందరగా వేగుతాయండి. ఇవి కూడా వేగిపోయాయి, తీసేసాను. అన్నీ మిక్సీ జార్లో తీసుకున్నానండి. ఆ తర్వాత ఇలా మళ్ళీ అదే గిన్నెలో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని అది కొంచెం వేగినాక ఇలా సన్నగా కట్ చేసుకున్న రెండు ఆనియన్ అలాగే కొంచెం కళ్యామాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకొని వేయించుకుందాము. మనం ఇందాక వేయించుకున్న అన్ని మసాలాలు ఇలా మిక్సీ జార్లో తీసుకున్నాను కదా. ఇవి పావు కిలో దొండకాయలకి ఒక పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. నేను ఈరోజు పచ్చిమిర్చితోటి చేస్తున్నాను మసాలా కర్రీ, చాలా బాగుంటుందండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత పచ్చిమిర్చి అన్నీ వేసుకొని కావాల్సినంత ఉప్పు కూడా, సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. దొండకాయల్ని ఇలా మంచిగా శుభ్రంగా కడుక్కొని ఘాట్లో లాగా పెట్టేసుకోవాలండి. వంకాయ ఎట్లా కట్ చేసుకుంటాం మసాలాకి అలాగే కట్ చేసుకున్నానండి, నాలుగు పీసుల్లాగా. ఇలా వేసుకొని తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకొని కలుపుకోవాలండి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి కదా, అందుకని ఇలా గిన్నె పెట్టుకొని గిన్నెలో వాటర్ వేసానండి. ఎందుకంటే దొండకాయలు కొంచెం లావుగా ఉన్నాయి కదండి, అవి తొందరగా మగ్గాలంటే మాడిపోకుండా ఉంటాయి అనేసి పైన అలా వాటర్ వేసి పెట్టానన్నమాట. ఆవిరి కింద మండినప్పుడు ఆవిరి వస్తే వాటర్ అందులో పడుతూ ఉంటాయి కదా, అందుకని కొంచెం సేపు అలా వాటర్ వేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, తర్వాత ఇందులో ఒక స్పూ కొంచెం అంతా చింతపండు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా పేస్ట్ లాగా. చూసారు కదా, దొండకాయలు కూడా మంచిగా ఫ్రై అవుతున్నాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే మాడిపోతాయి అన్నమాట దొండకాయలు. చూసారు కదా, కలర్ చేంజ్ అయ్యాయి, ఉడుకుతున్నాయి అన్నమాట. నేను ఇందాక మిక్సీ జా మిక్సీ పట్టాను కదా, ఇలా పేస్ట్ లాగా మంచిగా అన్నీ మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా దొండకాయలు కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి.
మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో చేయాలనిపిస్తూ ఉంటుందండి. ఒక లైక్ చేయండి. చూసారు కదా, ఇలా పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. ఇవి కూడా కొంచెం సేపు వేయించుకోవాలి, పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది చపాతీ కానీ రైస్కి కానీ బిర్యానీ ఎలాంటి దానికైనా కూడా బాగుంటుందండి దొండకాయ మసాలా. ఒకసారి ట్రై చేయండి. మనం ఇందాక రుబ్బుకున్న పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకొని మూత పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా కూడా కొంచెం సేపు మగ్గాలండి ఆయిల్లో. అప్పుడు మసాలా ఫ్లేవర్ కూడా దొండకాయకి బట్టి బాగుంటుందండి. అందుకని కాసేపు కలిపి మూత పెట్టి ఇలా కొంచెం సేపు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, మంచిగా మగ్గిపోయాయి. ఆయిల్ కూడా సైడ్కి వస్తుంది కదండి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాము. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో. ఇష్టం లేని పిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. పండు పచ్చిమిర్చితోటి కూడా బాగుంటుందండి టేస్ట్. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా వెరైటీ కూడా ట్రై చేయండి. చూసారు కదా, వాటర్ అన్నీ పోసిన తర్వాత మంచిగా కలిపి మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాలు అలా ఉడికించుకుంటే ఇందో దొండకాయ మసాలా కర్రీ రెడీ అండి. చూసారు కదా, పైన కాయలంతా కూడా ఎంత బాగా తేలిందో. కర్రీ ఉడికిపోయిందండి. దొండకాయలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.